నేను మీ బాలినేని శ్రీనివాసరెడ్డిని. ఒంగోలు నియోజకవర్గ వై.ఎస్.ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మీ ఆశీర్వాదంతో పలుమార్లు శాసనసభకు ఒంగోలు నుండి ప్రాతినిధ్యం వహించిన నేను నియోజకవర్గ అభివృద్ధికి చిత్తశుద్ధితో శక్తి వంచన లేకుండా పనిచేశాను. ఇల్లు లేని నిరుపేదలకు 25,000 మందికి ఇళ్ల పట్టాలు, 350 కోట్లతో అమృత పథకం కింద త్రాగునీటి సమస్య పరిష్కారం, కరోనా సమయంలో నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉండి రిమ్స్ హాస్పిటల్ నందు సొంత నిధులతో కోవిడ్ రోగులకు మెరుగైన వైద్య సదుపాయాలు, ఒంగోలు పట్టణంలో కోట్ల రూపాయలతో రోడ్లు మరియు కాలువల అభివృద్ధి, షాదీఖానా, కమ్యూనిటీ భవనాలు, వివిధ కులాల ఆరామ క్షేత్రాలు, ప్రభుత్వ భవనాలు, పాఠశాలల అభివృద్ధి, ప్రభుత్వ సార్వజనిక ఆసుపత్రి అభివృద్ధి, ఒంగోలు పట్టణంలో 20 పార్కుల అభివృద్ధి మరియు వీధి దీపాలు, డివైడర్ల నిర్మాణం, 65 కోట్ల రూపాయలతో ఒంగోలు పట్టణంలో అండర్ గ్రౌండ్ కేబుల్ పనులు చేయించడం జరిగింది. ఒంగోలు నియోజకవర్గ ప్రజల సహకారంతో మరోసారి శాసనసభ్యుడిగా గెలిచి ఇచ్చిన మాట ప్రకారం 25,000 మందికి పక్కా ఇల్లు నిర్మిస్తానని, ఒంగోలుకి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థ ఏర్పాటు, ప్రతిరోజు ప్రతి ఇంటికి సురక్షితమైన త్రాగునీరు అందించేలా కృషి చేస్తానని మరియు కొత్తపట్నంలో షిప్పింగ్ హార్బర్ నిర్మాణం పూర్తి చేసి నియోజకవర్గ నిరుద్యోగులకు, ప్రజలకు జీవనోపాధి కల్పించి మీ రుణం తీర్చుకుంటానని మాట ఇస్తున్నాను. ఇట్లు బాలినేని శ్రీనివాసరెడ్డి.